రైతులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. 2 ఎకరాల లోపు వారికి అయితే రైతు భరోసా నిధులు జమ చేసినట్లయితే ప్రకటించింది. అయితే ఎంతమందికి ఆ 2 ఎకరాల లోపు డబ్బులు జమ చేసినట్లయితే ప్రకటించినప్పటికి కూడా 2 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే రైతు భరోసా నిధులు జమ చేసినట్లయితే తెలంగాణ ప్రకటించింది. అయితే కొద్ది రోజుల క్రితం ఎకరం లోపు ఉన్న వారికి అయితే రైతు భరోసా నిధులు జమ చేయగా, తాజాగా 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే రైతు భరోసా నిధులు అయితే జమ అయ్యాయి. ఇంకా తర్వాత త్వరలో 3 ఎకరాలు, ఆ తర్వాత 4 ఎకరాలు, తర్వాత 5 ఎకరాలు ఇట్లా పెంచుకుంటూ ఎకరా ఎకరం పెంచుకుంటూ పూర్తిగా కూడా రైతు బంధు నిధులు రైతు ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అయితే రైతు భరోసా కింద సంవత్సరానికి 15,000 రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రకటించింది. ఆ దిశగానే రైతులకు సంవత్సరానికి రైతు భరోసా కింద 12,000 ఇస్తామని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఒక్కో అంటే ఖరీఫ్కు 6,000, అలాగే రబీకి 6,000, సో మొత్తం 12,000 రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రకటించగా మొన్న జనవరి 26న రైతు భరోసా నిధులు జమ చేయడాన్ని స్టార్ట్ చేశారు. ముందుగా ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గ్రామం తీసుకొని పైలట్ ప్రాజెక్ట్గా ఎంచుకుని ఒక్కొక్క గ్రామంలో మొదటగా ఈ రైతు భరోసా నిధులు జమ చేయగా ఆ తర్వాత నుంచి ఎకరం లోపు ఉన్న వారికి రైతు భరోసా నిధులు మంజూరు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు 2 ఎకరాల లోపు ఉన్న వారికి రైతు భరోసా నిధులు వేసినట్లయితే ఇప్పటికే ప్రకటించారు. ఆ తర్వాత అంటే దాదాపు మార్చి 31లోగా ఈ రైతు భరోసా నిధులు జమ చేయడం పూర్తి చేస్తామని కూడా ప్రభుత్వం ప్రకటించింది. మరోవైపు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా చాలా వరకు రైతు రుణమాఫీ కాక రైతులు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా 2 లక్షల లోపు ఉన్నప్పటికీ కూడా తమకు రైతు రుణమాఫీ కావాలని చెప్పేసి కూడా చాలామంది రైతులు బ్యాంకుల చుట్టూ కావచ్చు, రెవెన్యూ అధికారుల చుట్టూ కావచ్చు, వ్యవసాయ అధికారుల చుట్టూ కావచ్చు అయితే తిరుగుతున్నారు. అయితే వారికి కూడా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి అయితే రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.